Hello guys, welcome back to my channel. Next day ఎక్కడికన్నా వెళ్ళే ప్రోగ్రామ్ ఉందంటే అసలు ముందు రోజు అస్సలు నాకు నిద్రే పట్టదు. అందుకని తొందరగా లేచేసాను. అండ్ ముందు రోజు నైటే నేను కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను కాబట్టి నెక్స్ట్ డే మార్నింగ్కి నాకు ఈజీగా ఉంది. ఇవాళ బయటికి వెళ్ళే ప్రోగ్రామ్ ఏంటా అని అనుకుంటున్నారా? సో గుడికి వెళ్దాం అనేసి అనుకున్నాము. ఎక్కడ పొద్దున తొందరగా లేవకుండా లేట్ చేసేస్తామని చెప్పేసి నేను అసలు నాకు నైట్ అంతా నిద్రే పట్టలేదు. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ నేను చేసిన పని ఏంటంటే హాట్ వాటర్ పెట్టుకున్నాను. ఇక్కడ బయట ప్లగ్ అనేది కొంచెం పాడైందనమాట, స్విచ్ బోర్డు. సో అందుకే ఇక్కడ ఎక్స్టెన్షన్ బాక్స్ యూజ్ చేసి బయట హీటర్తో బకెట్లో వాటర్ వేడి చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ నా స్టవ్ చూసారు కదా, ముందు వ్లాగ్స్లో మీరు చూసుంటే కనుక నాది స్టీల్ స్టవ్ ఉంటుండే, ఓన్లీ టూ బర్నర్ స్టవ్. దాన్ని మార్చేసి ఈ స్టవ్ తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి కొత్త స్టవ్ కాదు, ఇది కూడా పాత స్టవ్వే. అంటే ఇన్ని రోజులు సజ్జ మీద ఉండే, సో దాన్ని యూజ్ చేద్దామని చెప్పేసి అది వాడుతున్నాను. అండ్ ఇక్కడ నేను ఇది ఐకియాలో తీసుకున్నాను అనమాట. ఇక్కడ అన్ని గంటలు అవన్నీ వేసాను కదా, సో ఈ స్టాండ్ వచ్చేసి ముందు అటువైపు ఉండే అనమాట. సో వేడికి అంతా కూడా హీట్ అంతా అక్కడికి వెళ్తుందని చెప్పేసి దాని ప్లేస్ కూడా మార్చేసి లెఫ్ట్ సైడ్కి షిఫ్ట్ చేసేసాను అనమాట. అండ్ ఇక్కడ కుక్కర్లో నేను ఈవినింగ్ కోసం స్నాక్స్ కోసం అని చెప్పేసి కొన్ని శనగలు అయితే నానబెట్టి పెట్టాను. అండ్ ఇంకొక విషయం నేను నిజం చెప్తున్నాను ఏంటంటే, ప్రతిరోజు పొద్దున్న లేవగానే కిచెన్ అయితే నాది ఇంత నీట్గా అస్సలు ఉండదు. ఈ మధ్య బద్ధకం చాలా ఎక్కువ అయిపోయి ఎప్పుడు పడితే అప్పుడు చేసుకుంటున్నాను. సో ఎప్పుడన్నా ఇంట్రెస్ట్ వచ్చిందంటే మాత్రం కిచెన్ మొత్తం డీప్ క్లీనింగ్ చేసేసుకుంటాను. టూ బర్నర్ స్టవ్ కన్నా ఫోర్ బర్నర్ యూస్ చేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇది పని చాలా ఈజీగా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా ఈరోజు shani Trayodashi కాబట్టి పూజ చేసుకొని గుడికి వెళ్దామనేసి అనుకున్నాము. అందుకని చెప్పేసి ఇల్లంతా కూడా ఊడ్చేస్తున్నాను. ఈ మధ్య అయితే లియన్ కొంచెం సేపు పడుకున్నాడు అంటే అప్పుడు ఇల్లు సైలెంట్గా నీట్గా ఉంటుంది. వన్స్ లేచాడు అంటే మొత్తం ఇల్లంతా కూడా బొమ్మలే ఉంటాయి. ప్రతిసారి ఇల్లు ఉడిచినప్పుడల్లా ఏదో పది రోజుల నుంచి ఇల్లు ఉడవలేదన్నట్టుగా రెండు చాటల నిండా దుమ్ము వస్తుంది. అంత దుమ్ము, అంత పేపర్స్, కవర్స్ అదంతా ఎక్కడికి వెళ్ళి వస్తుందో నాకు కూడా తెలియదు. కానీ వాటితో కంపేర్ చేస్తే ఇవాళ మాత్రం చెత్త చాలా తక్కువగా వచ్చింది. ఇంకా ఇల్లు ఉడవడం అయిపోయింది, ఇప్పుడు ఇల్లు తుడవాలి. ఎందుకో కానీ కొన్ని నెలల నుంచి దరిద్రం మా వెంటే ఉంది. ఎందుకంటున్నానంటే ఇంట్లో ఏదో ఒక వస్తువు పాడవుతూనే ఉంది. ఇక్కడ చూసారు కదా మాప్ నేను తుడిచేది, దీనికి ఒక బకెట్ వస్తుందన్నమాట. సో అది కూడా పాడైపోయింది, కొత్తది తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అది కొత్తది తీసుకుంటే సెవెన్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది. లాస్ట్ టైం మేము ఆఫర్లో తీసుకున్నప్పుడు సిక్స్ హండ్రెడ్లో వచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ అది ఖర్చు ఎందుకు అని చెప్పేసి మగ్లో వాటర్ తీసుకొని ఇంట్లో చల్లేసిన తర్వాత ఈ మాప్ ఒకటి యూజ్ చేస్తున్నాను. బకెట్ అయితే మొత్తం పాడైపోయింది. పాతకాలంలో ఒక క్లాత్ తీసుకొని బకెట్లో వాటర్ తీసుకొని కింద కూర్చొని తుడిచేవాళ్ళు కదా, సో అట్లా ఉడుద్దామంటే నాకు ఆపరేషన్ అయింది కాబట్టి ఎక్కువసేపు అంటే ఒక హాఫ్ రూమ్ కూడా తుడవలేను.
ఇల్లు తుడవడానికి నేను ప్రతిసారి ఒకే లిక్విడ్ అయితే వాడను, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వాడతాను. ఒకసారి పసుపు వేస్తాను, ఒకసారి రాళ్ళ ఉప్పు వాడతాను, లేదంటే ఒకసారి ఓన్లీ ప్లెయిన్ డెటాల్ కానీ లైజాల్ కానీ ఓన్లీ సర్ఫ్ కానీ లేదంటే ఉట్టి ప్లెయిన్ వాటర్ కానీ అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా నేను మార్చి ఇల్లు తుడుస్తూ ఉంటాను. ఉడవడము తుడవడం మొత్తం అయిపోయాయి. ఇంకా బాల్కనీ క్లీన్ చేద్దామని చెప్పి బకెట్ వాటర్ తీసుకొని వచ్చాను. ఇంతకుముందు అయితే ఊడ్చిన తర్వాత మొత్తం తుడిచేదాన్ని, కానీ ఇప్పుడు నాకు ఆ ప్రాసెస్ నచ్చలేక ఈజీ మెథడ్ చూసుకున్నాను. ఒక బకెట్ వాటర్ తీసుకొని మొత్తం వాటర్ అంతా కూడా కొట్టేస్తాను అనమాట. కొట్టేసిన తర్వాత దుమ్ముతో పాటు వాటర్ అంతా కూడా వచ్చేసేటట్టు రెండు కలిపి మొత్తం అక్కడ ఎండ్ వరకు తీసుకెళ్ళిపోతాను. సో that మనకి రెండు పనులు ఒకటేసారి అయిపోతాయి, ఉడవడము తుడవడము. అండ్ కడుగుతాం కాబట్టి బండలో ఉన్న దుమ్ము అంతా కూడా నీట్గా పోతుంది. ఇంట్లో మెల్లిమెల్లిగా ఒక్కొక్క వస్తువు పాడవుతుందని చెప్పాను కదా, సో దాంట్లోనే నెక్స్ట్ వచ్చేసి ఈ వైపర్ అనమాట. మాప్ ఖరాబ్ అయిందని చెప్పాను కదా, మాప్ బకెట్, దాని ముందే ఈ వైపర్ కూడా ఖరాబ్ అయిందనమాట. అయినా కూడా దీన్ని మేనేజ్ చేసి సందీప్ ఏదో దీన్ని గిమ్మిక్ చేసేసి దాంట్లో వేరే స్టిక్ పెట్టి ఇట్లా యూజ్ చేస్తున్నాం అనమాట. సో ఇది కూడా కొత్తది తీసుకోవాలి, కానీ ఎందుకు మనీ వేస్ట్, ప్రస్తుతానికి ఇట్లా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇట్లనే కంటిన్యూ చేస్తున్నాను. మొత్తం పాడైపోయిన తర్వాత అప్పుడు ఇంకొకటి తీసుకోవాలా లేదా అని ఆలోచిస్తాను. ఎండాకాలం స్టార్ట్ అయిపోయినా కూడా ఎర్లీ మార్నింగ్స్ అయితే చాలా చల్లగా ఉన్నాయండి. ఏదో చలికాలం పొద్దున్నే లేచినట్టు అనిపిస్తుంది నాకైతే. రోజు పొద్దున్నే లేవనందుకు నాకు అట్లా అనిపిస్తుందో ఏమో తెలియదు, కానీ రోజు మార్నింగ్ అయితే నేను చాలా లేట్గానే లేస్తాను. ఎందుకంటే ఒకవేళ తొందరగా లేద్దామన్నా కూడా లియన్ నన్ను అస్సలు లేవనీయడు అనమాట. వాడి పక్కనే పడుకోమంటాడు. అందుకని చెప్పి లియన్తో పాటు లేస్తాను. లేదంటే ఇంకా లియన్ చాలాసేపు పడుకుంటాడు అని తెలిసినప్పుడు నేను ఇంకా వాడి పక్క నుంచి లేస్తానన్నమాట. ఇంటి ముందు కడగడం అయిపోయిన తర్వాత ఇంకా నా స్నానంకి నీళ్ళు కూడా వేడైపోయాయి. స్విచ్ ఆఫ్ చేసేసి డోర్ మ్యాట్స్ అన్నీ కూడా ఉతకడానికి వేసేసాను. ఈరోజు కొంచెం స్పెషల్ అని ముగ్గు వేసాను. రోజు అయితే అసలు వేయను, ఎందుకంటే లియన్ తీసేస్తాడు దాన్ని. అండ్ ఏ ముగ్గు వేసినా మా బండల మీద కనిపించదు. ఇక్కడ నేను పింక్ కలర్ చాక్పీస్తో వేసాను, అయినా కానీ కనిపించట్లేదు. ఇంకా ముగ్గు వేసేసి వచ్చేసిన తర్వాత ఇంకా నేను తాగడం కోసం అని చెప్పి హాట్ వాటర్ పెట్టుకుంటున్నాను. నేనైతే మొత్తం ఇట్లా బిందె మొత్తం వేడి చేసేస్తాను అనమాట. మాకు ఈవినింగ్ వరకు వాటర్ అన్నీ కూడా వామ్గా ఉంటాయి. నెక్స్ట్ పాడైన వాటిలలో నా రైస్ కుక్కర్ ఒకటి, అండ్ దాని మూత వచ్చేసి హ్యాండిల్ ఉంటుంది కదా, అది జస్ట్ నిన్ననే విరిగిపోయిందనమాట. రైస్ కుక్కర్ వచ్చేసి పాడై చాలా రోజులు అవుతుంది. అన్నం ఇంకా కుక్ అవ్వకముందే కుక్ అని చెప్పేసి ఆ బటన్ ఆన్ అయిపోతుంది అనమాట. ఇది కూడా రిపేర్ చేయించాలి.
స్నానం చేయటము, పూజ చేయటం కూడా అయిపోయింది. ఈరోజు లియన్ కూడా తొందరగా లేచాడనమాట. మేమిద్దరం అసలు లేపలేదు. ఇంకా లియన్కి కూడా స్నానం చేపించేసి రెడీ చేసేసి రెడీ అయిపోయాము గుడికి వెళ్ళడానికి. లియన్కి ఇంకా నిద్ర మొత్తం కంప్లీట్ అవ్వలేదు కాబట్టి కొంచెం స్లీపీ మోడ్లోనే ఉన్నాడు, కానీ లేచే ఉన్నాడు, పడుకోవట్లేదు. ఈరోజు అయితే నేను చీర కట్టుకున్నాను. ప్రతిరోజు అయితే నేను చీర కట్టుకోను అండ్ చుడీదార్స్, అనార్కలీస్ అలాంటివి ఇంట్లో వేసుకోను. ఎక్కువగా నైట్ వేర్స్ మీదనే ఉంటానన్నమాట. సో ఇట్లా బయటికి వెళ్ళినప్పుడు, గుడికి వెళ్ళినప్పుడు మాత్రము కొంచెం ట్రెడిషనల్గా ఉండాలి, అప్పుడప్పుడు అన్నా చీరలు కట్టుకోవాలని చెప్పేసి ఇవాళ నేను చీర కట్టుకున్నాను. ఈరోజు టెంపుల్లో అయితే చాలామంది ఉన్నారు. అండ్ shani Trayodashi కాబట్టి శనిదేవుని దగ్గర చాలామంది పూజలు చేసుకుంటున్నారు అండ్ చాలామంది దానాలు ఇవ్వడానికి కూడా వచ్చారు. మేము వచ్చింది బోడుప్పల్లోని అన్నపూర్ణాదేవి టెంపుల్ అన్నమాట. మాకు ఇంటికి దగ్గరలో కూడా ఒక శివాలయం ఉంది. ప్రతిసారి ఆ శివాలయానికే వెళ్తాము. సో ఈసారి కొన్ని వేరే గుళ్ళకు కూడా వెళ్ళొద్దామని చెప్పేసి ఈ గుడికైతే వచ్చాము. లాస్ట్ ఇయర్ మా యానివర్సరీకి అర్చన చేయించుకోవడానికి ఈ టెంపుల్కే వచ్చామన్నమాట. అప్పుడు లియన్ చిన్నగా ఉన్నాడు, ఇంకా నడవట్లేదు. అప్పుడు ఈ గుడిలో పాకుతుండే అనమాట. ఇప్పుడేమో ఇదే గుడిలో వాడు పరిగెడుతున్నాడు. ఈరోజు మెయిన్గా నేను ఎందుకు వచ్చానంటే గుడికి మెయిన్ ప్రశాంతత కావాలండి. ఇంట్లో అన్నీ మెల్లమెల్లిగా ఒక్కొక్కటి పాడవడం కానివ్వండి, మా లైఫ్లో జరిగే మిరాకిల్స్ కానివ్వండి, అన్నీ కూడా ఏది బాగా జరగట్లేదు. అంతా మంచిగా జరగాలి అని చెప్పేసి ఇవాళ అయితే ఈ గుడికి వచ్చాము. జనాలు అంటారు కదా, ఏ దిక్కు లేని వాడికి దేవుడే దిక్కు అని చెప్పి. అందుకనే మా దిక్కు దేవుడే కాబట్టి ఇప్పుడు ఆ దేవుడి కోసమే ఇక్కడికి వచ్చాము. ఇంతకు ముందు అయితే నేను jathakalu కానీ గ్రహాలు కానీ ఇవన్నీ ఏవి నమ్మేదాన్ని కాదు. కానీ సందీప్ని పెళ్లి చేసుకున్న తర్వాత అన్నీ ఒకటి ఒకటి నమ్మడం స్టార్ట్ చేశాను.
గంట గంట
మన జాతకం బాగాలేకపోతేనే కదా మనకంతా కూడా ఇలా జరుగుతుంది.
right hand right hand.
సో ఆ జాతకం అనేది కూడా ప్రతి ఉగాదికి మారుతూ ఉంటుందంట. నాకు కూడా అంతగా తెలీదు. సో ప్రతి సంవత్సరం నాకు సందీప్ చెప్తూ ఉంటాడు, నేను పాటిస్తూ ఉంటాను. నేను నాకు తెలివి వచ్చినప్పటి నుంచి దేవుణ్ణి ఒకటే నమ్ముకునేదాన్ని, నమ్మకంతో దేవుణ్ణి మొక్కుకునేదాన్ని, అంతవరకు మాత్రమే తెలుసు. కానీ ఈ jathakalu, గ్రహాలు, రాహు, శని ఇవన్నీ కూడా ఉంటాయి, వీటన్నిటినీ కూడా మనము పూజలు చేసుకొని ఇవన్నీ శాంతిలు చేసుకోవాలని చెప్పేసి నాకు ఇప్పుడిప్పుడే అన్నీ తెలుస్తున్నాయి అన్నమాట. లియన్ ఇంకా నిద్రముఖంలోనే ఉన్నాడు కాబట్టి వాడు ఇవాళ అసలు టెంపుల్లో ఎంజాయ్ చేయట్లేదు. లేదంటే అసలు టెంపుల్కి వచ్చామంటే టెంపుల్ అంతా కూడా తిరిగేస్తాడనమాట. ఇవాళ వాడికి బాగా నిద్ర వస్తుంది కాబట్టి సైలెంట్గా ఒకటే దగ్గర నించున్నాడు చూడండి ఎంత క్యూట్గా.
Yes.
ఇంకా టెంపుల్ నుండి డైరెక్ట్గా ఇక్కడ ఇంటికి దగ్గరలో ఉన్న టిఫిన్ సెంటర్కి వచ్చేసాము. ఇక్కడ లాస్ట్ టైం మా మమ్మీ తీసుకొచ్చింది, అప్పుడు నాకు టేస్ట్ చాలా నచ్చింది అనమాట. సో మళ్ళీ తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. కానీ ఈసారి ఎందుకు అసలు టేస్ట్ అస్సలు నచ్చలేదు నాకు. బోండా ఒక ప్లేట్, వడ ఒక ప్లేట్, పూరి ఒక ప్లేట్ తీసుకున్నాం అనమాట. ఎవ్రీ టైం టూ ప్లేట్సే తీసుకుంటాము, కానీ ఈసారి ఎందుకో తినబుద్ది అని చెప్పేసి త్రీ ప్లేట్స్ తీసుకున్నాము. ఇద్దరం హాఫ్ హాఫ్ డివైడ్ చేసుకున్నాము. అండ్ ఇప్పుడు టిఫిన్ ప్రైజెస్ కూడా చాలా పెరిగిపోయాయి అనమాట. అసలు నేను ట్వంటీ ఫైవ్ ట్వంటీ రూపీస్ ఉన్నప్పుడు చూసినాను, ఇప్పుడైతే ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ కూడా ఉన్నాయి. ఇప్పుడు మేము తీసుకుంది అయితే థర్టీ రూపీసే. ఇంకా థర్టీ రూపీస్కి అమ్ముతున్నారా, చాలా గ్రేట్ అని చెప్పేసి అనుకున్నాను. ఇక్కడ చూడండి, ఒక బోండా తీసుకున్నాడు కదా, తింటాను అనుకుంటున్నారా? అంత సీన్ లేదు, అస్సలు తినడు, దాన్ని బాల్ లాగా ఆడుకుంటాడు. ఒక బనానా అన్న తినిపిద్దామని చెప్పేసి మ్యాష్ చేసి పెడితే అస్సలు తినట్లేదు అనమాట. ఇంకా సరే అని చెప్పేసి లియన్ని పడుకోబెట్టేశాను. ఇంకా లియన్ పడుకున్నాక మాకు ఇంకా ఆ రోజే వాటర్ వచ్చాయన్నమాట. ఇంకా మంచినీళ్ళు అన్నీ కూడా పట్టేసుకున్నాను. మేమైతే మినరల్ వాటర్ తాగమండి. సో నేను ఇక్కడ వాషింగ్ మిషన్లో అండ్ మేము తాగడానికి అన్నిటికీ కూడా మంచినీళ్ళు పట్టేసుకున్నాను. ఇంకా ఎలాగో వాటర్ వస్తున్నాయని చెప్పేసి పొద్దున డోర్ మ్యాట్స్ అన్నీ కూడా తీసి పెట్టాను కదా, ఆ డోర్ మ్యాట్స్ అన్నీ కూడా ఉతికేసేసి వెనకాల మాకు ఒక గల్లీలాగా ఉంటుందన్నమాట బాల్కనీ. సో ఆ బాల్కనీ అంతా కూడా ఎవ్రీ టైం వాటర్ వచ్చినప్పుడు మొత్తం కూడా కడిగేస్తాను. సో ఈసారి కూడా కడిగేశాను. బ్రేక్ఫాస్ట్ బయట నుంచి తెచ్చుకొని తినేయడం వల్ల ఇవాళ తొందరగా అయిపోయింది. లంచ్ కూడా తొందరగా స్టార్ట్ చేసేసాను. యాక్చువల్గా టిఫిన్ ఇంట్లోనే చేద్దాం అనేసి అనుకున్నాను, కానీ ఎందుకో సందీప్ బయట తీసుకుందామా అంటే సరే అని చెప్పేసి అన్నాను. ఇంకా లియన్ ఎట్లాగో పడుకున్నాడు కదా, మళ్ళీ లేస్తే పని చేయనీయడు అని చెప్పేసి నేను లంచ్ కూడా స్టార్ట్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి నేను బీట్రూట్ ఒకటి ఉండే అనమాట, బీట్రూట్ అండ్ రెండు అరటికాయలు ఉండే. సో ఈవినింగ్ దాకా వచ్చేస్తాయని చెప్పేసి ఆ రెండు కలిపి ఆయిల్ తక్కువగా వేసేసి ఫ్రై చేస్తున్నాను. అండ్ ఇక్కడ టొమాటో రసం పెడుతున్నాను అనమాట. దానికోసం ఒక దాంట్లో టొమాటోస్ ఇంకా పచ్చిమిర్చి రెండు వాటర్ వేసి ఉడకబెడుతున్నాను. అండ్ ఇంట్లో పాడైన వాటిల్లో ఇంకొకటి జస్ట్ వన్ వీక్ అవుతుంది. ఇక్కడ హ్యాండ్ వాష్ ఉంది కదా సింక్ దగ్గర పింక్ కలర్ది, అది ఇంకొక బాటిల్ ఉండే అనమాట. సో అది నా చేయి దాకి సింక్లో పడిపోయి పగిలిపోయింది అనమాట. అది వచ్చేసి గ్లాస్ది, నేను అప్పుడు ఐకియాలో తీసుకున్నాను. అది తీసుకొని కూడా ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అవుతుంది ఇప్పుడు. సో అది కూడా పగిలిపోయింది అనమాట. సో నేను డిష్ వాషింగ్కి లిక్విడ్ వాడతాను అనమాట. ఈ ఈ మధ్య లిక్విడ్ కాదు, ఈ మంత్ ఒక్క మంత్ సోప్ ట్రై చేద్దామని చెప్పేసి నేను ఎక్సో డిష్ వాష్ది సోప్ ఉంటుంది కదా, గ్రీన్ కలర్ బాక్స్ లాగా అక్కడ కనిపిస్తుంది, అది తెచ్చుకున్నాను అనమాట ట్రై చేద్దామని. సో అంతలో అంతలోపు నేను ఆ డిష్ వాష్ లిక్విడ్ తీసేసి నేను హ్యాండ్ వాష్ లిక్విడ్ అనేది వేసుకున్నాను. అండ్ మా ఇంట్లో అన్నిటికన్నా ముందు ఫ్రిడ్జ్ పాడైందండి. ఆ ఫ్రిడ్జ్ పాడై చాలా రోజులు అవుతుంది. అది ఎందుకు పాడైందంటే అది నా చేతిలోనే పాడైందనమాట. యాక్చువల్గా మాది వచ్చేసి చిన్న ఫ్రిడ్జ్ అనమాట, మన కాళ్ళలో సగం ఉంటుంది. సో అదేమైందంటే లోపల ఐస్ అంతా కూడా గడ్డ కట్టేస్తుంది. సో నేను ఐస్ తీయడానికి అని చెప్పేసి, అప్పుడు చలికాలం కదా లాస్ట్ సీజన్, అది అసలు చాలా లేటుగా కరుగుతుంది అనమాట. అందుకని చెప్పి బాల్కనీలో పెట్టి స్క్రూ డ్రైవర్ తీసుకొని ఒక చెక్క తీసుకొని అదంతా కూడా కొడుతూ ఉంటే ఆ స్క్రూ డ్రైవర్ అనేది గ్యాస్ పైప్ దగ్గర వెళ్ళి కొట్టుకుందనమాట. అప్పుడు బుస్ అని మొత్తం సౌండ్ వచ్చేసింది దాంట్లోకి వెళ్ళి. అంతవరకు నాకు ఫ్రిడ్జ్లో గ్యాస్ ఉంటుంది అన్న సంగతి కూడా తెలియదు. గ్యాస్ అంతా కూడా పెద్ద సౌండ్ రాగానే ఇంకా నేను లియన్ని తీసుకొని బయటికి వెళ్ళిపోయినాను అనమాట. ఇంట్లో ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత అప్పుడు సందీప్ని పిలిచి ఇట్లా గ్యాస్ సౌండ్ వచ్చింది, ఏదో బుస్ అని వచ్చింది అంటే అయ్యా ఫ్రిడ్జ్ పాడైపోయింది అని చెప్పేసి అన్నాడు అనమాట. Three four months back fridge repair చేయించడానికి ఒక మనిషిని పిలిపించి చూపించామన్నమాట. సో తనైతే ఫైవ్ టు సిక్స్ థౌజండ్ ఖర్చు అవుతుందని చెప్పాడు. ఆ ప్రైస్లో మనకి ఇంకొక చిన్న ఫ్రిడ్జే వచ్చేస్తుంది. సో అంత పెట్టి రిపేర్ చేయించడం ఎందుకని చెప్పి దాన్ని ఇంకా అట్లానే వదిలేసామన్నమాట. కానీ ఫ్రిడ్జ్ పాడైనప్పటి నుంచి అయితే నాకు వంటకి చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే అంతకుముందు అయితే వన్ వీక్కి సరిపడా లేదంటే టెన్ డేస్కి సరిపడా కూరగాయలు ఏదైనా కూడా ఫ్రిడ్జ్లో ఉంటుండే, ఏదైనా తీసుకొని వండేస్తుండే. కానీ ఇప్పుడు అట్లా కాదు, ఫ్రిడ్జ్ లేదు కాబట్టి ప్రతిదీ బయట పెట్టుకోవాల్సి వస్తుంది. ఏదైనా కూడా టూ డేస్ కన్నా ఎక్కువగా ఉండట్లేదు అనమాట. వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ వెళ్ళి మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ తెచ్చుకోవాల్సి వస్తుంది. ఊరికే మార్కెట్కి వెళ్ళడానికి బద్ధకం ఎక్కువయ్యి ఇంకా నేను ఇంట్లో పప్పు ఒకరోజు, టమాటా పప్పు ఒకరోజు, ప్లెయిన్ పప్పు, ముద్దపప్పు, పచ్చడి, చారు ఇట్లా ఓన్లీ లిక్విడ్ ఐటమ్సే ఎక్కువ తీసుకున్నాను. వెజిటేబుల్స్ చేసి చాలా రోజులు అయిపోయింది. సో ఈ వీక్లో మార్కెట్కి వెళ్ళాను కదా, అందుకని చెప్పేసి అరటికాయ తీసుకొచ్చానని ఈరోజు చాలా రోజులకి చాలా మంత్స్కి అరటికాయ ఫ్రై చేసినాను. అండ్ ఇంకా వంట అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. లియన్ కోసం అన్నం కొంచెం మ్యాష్ చేసి పెట్టాను. అండ్ ఇది నిన్నటిది మ్యాంగో చారు అండ్ అరటికాయ అండ్ బీట్రూట్ రెండు కలిపి చేసిన ఆయిల్ తక్కువతో చేసిన ఫ్రై. అండ్ ఇంకా ఈవినింగ్ కోసమని శనగలు నానబెట్టి పెట్టాను కదా, సో అది ఈవినింగ్కి ఫ్రై చేసేస్తాను. అండ్ మా పాలైన కూడా వచ్చేసాడు అనమాట. మా పాలైన ఎప్పుడు లేట్గా వస్తాడు. అండ్ నెక్స్ట్ ఇక్కడ టొమాటో రసం కూడా అయిపోయింది. అండ్ శనగలు వచ్చేసి ఈవినింగ్ ఫ్రై చేసేసాను, అన్నం కూడా అయిపోయింది. సో ఇవాళటి మెన్యూ అయితే ఇదనమాట. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత ఇవాళ మార్నింగే లేచాం కాబట్టి ఆఫ్టర్నూన్ స్లీప్ అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. మొత్తం vlog అయితే ఈవినింగ్ వరకు రికార్డ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా నాకు ఓపిక లేకుండే, సో అందుకే ఇక్కడ వరకే రికార్డ్ చేశాను. ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈ పాడైన వస్తువులన్నీ కూడా రిపేర్ చేసుకోవాలనేసి అనుకుంటున్నాను. సో అదండి ఈరోజు video. If you like this video please don't forget to like, share, comment and subscribe to my channel Tips and Talks. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Until then take care and bye bye.